Welcome to Nalla news channel. ఈరోజు మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రెసిడెంట్ ఎడిదొడ్ల సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సిద్దిలా దశరథ, కర్మంఘాట్ మాజీ హనుమాన్ టెంపుల్ డైరెక్టర్ వెంకటేష్ గౌడ్, కార్పొరేటర్లు తీగల సాయినాథ్ రెడ్డి, గజ్జల రామచంద్ర, అక్కి మాధవి, కోఆప్షన్ మెంబర్ పల్లె జంగయ్య గౌడ్, మాజీ సర్పంచ్ పల్లె పాండు, మాజీ వార్డు మెంబర్ కీసరి యాదిరెడ్డి, మీర్పేట్ మహిళా అధ్యక్షురాలు K Padmasri, Rangareddy general secretary Padmareddy, Rangareddy vice president Aruna, Rangareddy general secretary Tamalapakula Harshalatha, Z P H S chairman Gangamma, social media incharge Siddeshwar Chari, N S U I Dikshit, Matta Satyanarayana, Erukala Ravigoud, Ravinder Reddy, G Ravinder Reddy, Pailla Shekar Reddy, Parashuram, Kalakumar, Saidulu, Manyam Rajender, Ravikumar Yadav తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సందర్భంగా భారతదేశంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర యావత్ తెలంగాణ జిల్లా వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాహుల్ గాంధీ గారు ఏదైతే ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ మోడీ గారి పరిపాలన ప్రజలకు అందుబాటులో లేక ధరలు కానీ వివిధ కులాలు వివిధ మతాలతో ప్రజలను ద్వేషించే విధంగా ప్రజలను విభజించి పరిపాలిస్తున్న సమయంలో రాహుల్ గాంధీ గారు అతి చిన్న వయసులో వారు భారత్ జోడో యాత్ర అంటని చెప్పి సంకల్పం కానీ న్యాయయాత్ర సంకల్పంతో ఇవాళ పార్లమెంట్లో తొంభై తొమ్మిది సీట్ల వరకు తీసుకురావడానికి రాహుల్ గాంధీ గారు ప్రధానంగా వారు భారతదేశంలో యువతకు రైతాంగానికి అన్నిటి కూడా న్యాయబద్ధకంగా ముందుకెళ్ళాలి, అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఇవ్వాలనే ఆలోచన వారి నాయనమ్మ గారు కానీ వారి తాతగారు కానీ పూర్తిగా భారతదేశం వారి అభివృద్ధి సంక్షేమాల కోసమే బలైన వాళ్ళ కుటుంబం. అలాంటి రాహుల్ గాంధీ గారు కూడా నీతికి నిజాయితీకి స్వచ్ఛమైన ఒక నాయకుడు. అలాంటి నాయకుడు రేపు కాబోయే రోజుల్లో భావి ప్రధానిగా చూడాలని చెప్పి భారతదేశం అందరం కూడా ఎదురు చూస్తున్న తరంలో వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.